చెప్పండి, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ జెండా భుజాన్ని పెట్టుకొని మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మాది కొమ్మాలపాడు.
మాది కొమ్మాలపాడన్న. అన్న జగన్ అన్న మాకు తక్కువ ఏం చేయలే, మాకు దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఏదైనా కానీ అన్న మాకు ఇచ్చేశాడు.
అసలు మీ అన్న ఇది చేశాడని చెప్పి అంటున్నా, మీ అన్న రాష్ట్రం నాశనం చేశాడు, డెవలప్మెంట్స్ లేవని చెప్పి ChandrababuNaidu అన్నాడు కదా.
తొమ్మిది సంవత్సరాల నాశనం ఆయన చేశాడు.
ఆయన చేశాడు. మేము
తొమ్మిది సంవత్సరాల నాశనం ఆయన చేశాడు.
కేంద్రంలో పోయాం మేము, కేంద్రంలో పోయాం మేము.
సంసారం చేసిన ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన?
ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు?
పద్నాలుగు సంవత్సరాలు
అదే నా మాట అంట అన్న. మాకు నేను రైతునే, నేను పొలం వేసా, నేను పొలం వేసా నాకు రెండు రెండు లక్షల నలభై వేలు ఇచ్చాడు. రెండు లక్షల నలభై వేలు ఇచ్చాడు అన్న. నా పిల్లలకి డబ్బులు వేస్తున్నాడు, ప్రతి ఒక్కరి పిల్లలకి. ఎవరికైనా చెప్పండి.
సరే, అదేదో నేను వేస్తాను, డబ్బులు నేను ఇస్తాను, ఒకసారి నన్ను నమ్మండి చూడండి అన్నాడు ChandrababuNaidu.
మా
రైతు రుణమాఫీ చేస్తాడు, చేశాడా? ఎవరికైనా చేశాడా? మాకు మాది కొమ్మాలపాడు అన్న, చిన్న విలేజ్, నాలుగు వేల ఓటు నాలుగు వేల ఓటింగు. మొన్న అసలు రైతు సబ్సిడీ అని తెలుసా? మాకు తెలీదు. ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీ అని పెట్టాడు. పెడితే ఒక్కో ఇంటికి వచ్చేసరికి మాకు మా కొమ్మాలపాడు వచ్చేసరికి ఒక్కొక్క ఇంటికి పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు అట్టబడ్డాయి.
ఇప్పుడు
అది తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క పథకాలు అందింది మాకు, ప్రతి ఒక్క పథకం అందింది, అమ్మఒడి అందింది.
అన్న
తర్వాత పోతే మళ్ళీ ఇది జగనన్న కాలనీ వచ్చింది, ఇల్లు ఇంటి పట్టా వచ్చింది.
బ్రదర్, ఇప్పుడు మీరు చెబుతున్నారు ఏనండి, ఆ ఏదో నేను ఇస్తాను అంటున్నాడు ChandrababuNaidu, దాన్ని దానికి చెప్పండి సమాధానం. నేను
నమ్మే దేవుడు అన్నా, ఆయన నమ్మే దేవుడు. ఎవడు నమ్ముతాడు?
అంత ముందు ఇచ్చాడు,
రైతు రుణమాఫీ చేస్తున్నాడు, చేశాడా?
అంత ముందు అన్నాడు.
నమ్మే దేవుడు నమ్మలేరు.
చివరిగా మాట చెప్పండి, చివరిగా మాట చెప్పండి. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి పనిచేశారు కదా ChandrababuNaidu. నేను వస్తే ఇది చేస్తా మీకు మంచి అనేది చెప్పకుండా సైకిల్కి ఎదురుస్తూ తొక్కుకుండా పోతాను, గ్లాస్కి ఎదురుస్తూ కుమ్ముకుండా పోతాను అన్నాడు ChandrababuNaidu.
జగనన్న, చంద్రబాబు. ఇది ఆడన్నా జగనన్న అన్నట్టు ఇదిగో సైకిల్ ఏమో బయట ఉండాలా, గ్లాస్ ఏమో సింకులో ఉండాలా, ఫ్యాన్ ఏమో ఇంట్లో ఉండాలా. అది
మరి మీ అందరం కూటమిగా ఉన్నాం, మీ ఫ్యాన్ రెక్కలు ఇరగొడతాం అన్నారు కదా వాళ్ళు.
ఏంది కూటమి వచ్చేది? వంద మంది రమ్మను, సింహం సింగిల్కి వచ్చింది.
వాళ్ళు లక్ష మంది కలుపుకోమను, లక్ష మంది కలిసిన జగన్
వంద మంది రమ్మను.
ముగ్గురు కలుపుకొని నలుగురు కలుపుకొని కాదన్నా.
దెబ్బకి